అందరికీ నమస్కారం, నేను మీ ఆకృతి సరోజాన్ని. Welcome to Mangalagiri times. ఇవాళ మనం వచ్చేసి మన శివాలయంలో అయితే ఉన్నాము. మంగళగిరిలోని శివరాత్రి సందర్భాన చూస్తున్నట్లయితే మన శివాలయం భక్తులతో సందడిగా కోలాహలంగా అయితే ఉంది. లోపల అలానే శివుడికి అభిషేకాలు అయితే బాగా ఘనంగా జరుగుతున్నాయి. శివాలయానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా ఇక్కడ ప్రసాదం అయితే పంపిణీ అయితే జరుగుతుంది అండి. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ లో వీక్షిద్దాం.
స్వామివారి కళ్యాణం అనంతరం జరుగు
భాస్కర్ చారి గారు ఆ స్వామి వారికి నూట ఇరవై ఒక్క రూపాయలు విరాళం ఇచ్చినారు. వారు వారి కుటుంబ సభ్యులను ఆ సర్వేశ్వర ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
విరివిగా పాల్గొనవలసిందిగా కోరుచు.
ఆడే ఉండు, అయిపోయి కానీ కాసేపు వెళ్తా ఉంటారు. వాళ్ళతో పాటు వెళ్ళి దగ్గరికి వెళ్ళి పైకి పక్క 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 మీరే తప్పుకోవాలి. అమ్మా ఇదిగో ఏమండి కొబ్బరి చెప్పులు కూర్చోండి, పర్లేదు, స్టార్టింగ్ నన్ను కూర్చోబెడతా. ఎందుకంటే నుంచోడు, ఎందుకు నుంచోడు, ఎందుకు అంటా పెట్టుకోవాలి. అమ్మా అమ్మా ఏందమ్మా?
మంగళగిరి నగరంలో రెండు వైష్ణవ దేవాలయాల మధ్యలో ఉన్నటువంటి శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో బ్రహ్మోత్సవ సందర్భంగా ఏర్పాట్లు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా శివరాత్రి నాడు స్వామివారిని దర్శించుకోవటం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ ఈవో జేవి నారాయణ గారు గట్టి ఏర్పాట్లు చేస్తున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు మహేష్ కుమార్ శర్మ గారు, అలాగే అర్చకులు శ్యామసుందర శాస్త్రి గారు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. భక్తులకు వివిధ సంఘాల ప్రతినిధులు ప్రసాదాలు ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ఈరోజు రాత్రి స్వామివారి కళ్యాణానికి ఆలయం మొత్తం సిద్ధమైంది. ఆలయంలో భక్తులకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేశారు. శివరాత్రి నాడు స్వామివారి దర్శనం కలగటం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. Thank you.
ఓం నమ శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ సన్నిధన మరి గత స్వామివారి సన్నిధిలో స్వామివారి పర్వ శివరాత్రి పర్వదినాన భక్తులు వేలాది మంది స్వామివారు వచ్చి స్వామివారి దర్శనం చేసుకున్నారు. స్వామివారు ఎల్లప్పుడూ ప్రజల మీద ఆయన స్వామివారు ఎల్ల ఉండాలని భగవంతుని కోరుతున్నాం. ఇట్లా మేము కార్యక్రమం దాదాపు వచ్చి భగీరథ సేవా ట్రస్ట్ తరఫున గత ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఆ ముప్పై సంవత్సరాల కార్యక్రమంలో ఎప్పుడు శివరాత్రి కానీ, అట్లానే ముక్కోటికి కానీ, తర్వాత కార్తీక మాసం కానీ మరి కార్యక్రమాలు భారీగా చేస్తుంటాం. మా సంఘం తరపు కూడా మేము ఒక పదిహేను మంది బోర్డు సభ్యులు ఉన్నాం. పదిహేను మంది కలిసి కళాకారులు చేసుకుని ప్రతి కార్యక్రమానికి ఎవరైనా పేదవాళ్ళు వచ్చి మేము ఇబ్బంది పడతా అంటే వాళ్ళ సహారం కానీ మరి కార్యక్రమాలు ఈ కార్యక్రమం గత ముప్పై సంవత్సరాలు జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇంకా దిగ్విజయాలు జరగాలని ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని ఓం నమః శివాయ.
ఈ అన్నదాన కార్యక్రమానికి ధన రూపేణ, వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించడానికి దాతలు భక్తులు ఇక్కడ ఏర్పాటు చేసిన టెంట్ వద్దకు స్వయంగా వచ్చి మీ విరాళాలు తమ సహాయ సహకారాలు ధన రూపేణ, వస్తు రూపేణ అందించి స్వామివారి కృపను ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. మీ విరాళాలు ఇక్కడ ఏర్పాటు చేసిన టెంట్ వద్దకు వచ్చి స్వయంగా అందించి స్వామివారి కృపను పొందగలరు. ఓం నమః శివాయ.
లావణ్య, ఒక్క నిమిషం అంటే.
ఓం నమః శివాయ.
ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశ ఋషిభ్యో మహాభ్యో ఓం శ్రీ గురుభ్యః. ఓం శ్రీ గురుదేవ్. ఓం శ్రీ మాత్రే నమః.
నా పేరు శ్రీ లలిత గాయత్రి మాతాజీ అండి. నేను హఠయోగ సాధకురాల్ని. అలాగే హరిద్వార్, రిషికేష్ మహా అక్కడ మహామండలేశ్వరిని నేను. ఇలా విశాఖపట్నంలో ఆశ్రమం శ్రీ లలిత గాయత్రి పీఠం. ఈరోజు ఈ మహా శివరాత్రి దిన సందర్భంగా శ్రీ కాశీనాయన చారిటబుల్ ట్రస్ట్ మాత రాధికమ్మ గారు చాలా అన్నదాన కార్యక్రమాలు ఈ మంగళగిరిలో విస్తృతంగా ఎప్పుడూ చేస్తూ ఉంటారు. ఇలాగే అందరూ చెయ్యాలి. నన్ను కూడా పిలిచారు. ఈ శివరాత్రి సందర్భంగా మాకు పలు కార్యక్రమాలు ఉన్నా నివేదనలు మనం భగవంతునికి సమర్పిస్తే భగవంతునికి అన్నీ అక్కర్లేదు. మనం మానవులకి సమర్పిస్తే అది మహానివేదన అనేది మనం తెలుసుకోవాల్సి ఉంది. అలాగే ఈరోజు ఆ సాంబశివుడి యొక్క ప్రత్యేకమైన దినము. దీనిలో చాలామంది సాధకులు, నిస్సాధకులు అందరూ కూడా తన్మయించి ఈ మహాశివరాత్రిని మన సనాతన ధర్మస్థులు చాలా భారీగా ఈ సంవత్సరం చేస్తున్నారు. అలాగే ఈ యొక్క శివరాత్రి ప్రత్యేకత అందరికీ తెలిసిందే, దానికోసం చెప్పేది ఏముంది. కాకపోతే అందరూ సాధనలోకి వెళ్ళి మన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఈ మంగళగిరి వాస్తవ్యులు అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నా ఆశీస్సులు, ఆ అమ్మవారి ఆశీస్సులు అందరితో ఉండాలని కోరుకుంటున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో.
ఓం నమ శివాయ. ఈరోజు మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా మన హరిద్వార నుంచి హఠయోగి గాయత్రి అమ్మవారు మాతాజీ గారిని ఈరోజు మనం ఇక్కడికి పిలుచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆమె చేతుల ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఇక్కడ పది సంవత్సరాల నుంచి పదివేల మందికి ఈ అన్నప్రసాదములు చేస్తూ ఉన్నాము. మంగళగిరిలో రెండు విష్ణాలయాల మధ్య ఈ శివాలయం ఉండటం మాకెంతో సంతోషకరమైన విషయం. అలాగే ఈ కాశీనాయన ట్రస్ట్ నుంచి ఆ నాయన ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని, ఆ భగవంతుడు ఆ నాయన ఈ ఈ సేవలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాము. అలాగే ఈ మనకు ఈ సంస్థ తరపున ప్రతి ఒక్కరూ కూడా సహ సహాయ సహకారాలు అందించినటువంటి అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలని ఆ కాశీనాయన ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ఇలాంటి కార్యక్రమం ప్రతి సంవత్సరము ఎంతో వైభవంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో మనసున్న మనుషుల్లాగా ఈ ఈ కార్యక్రమానికి వచ్చి ఈ అన్నప్రసాద సేవలో పాల్గొంటున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ సేవ అనే భావం ప్రతి ఒక్కరికి ప్రతి అందరిలో కూడా ఉండాలని, సహాయం చేసే ప్రతి ఒక్కరూ కూడా దైవంతో సమానమని భావిస్తున్నాను. ఇలాంటి సేవా కార్యక్రమాలు ముందు ముందు చాలా చేయాలని మా అందరికీ మా అందరి తరపున కూడా ఆ స్వామివారిని కోరుకుంటున్నాము. అలాగే ఈ కాశీనాయన ఆశ్రమం ఇక్కడ మంగళగిరిలో పెట్టాలని మా ఆకాంక్ష. ఆ స్వామి ఆశీర్వాదం ఉంటే వచ్చే సంవత్సరానికైనా సరే ఆ నాయన ఒక స్థలాన్ని మాకు కేటాయిస్తే మేము ఈ ఈ నాయన నిరంతరము అన్నదానం మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అన్న అన్నదానం చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా అన్నయ్య మురహరి గారు, లాయర్ గారు, అలాగే సాంబనాగేశ్వరరావు గారు, అలాగే రాంబాబు గారు, అలాగే వెంకటేష్ గారు, అలాగే మనోజ్ గారు, ఇలా చాలా మంది నాకు సహాయం అందించినటువంటి తొండెపు హనుమంతరావు గారు, మా డాడీ కూడా వచ్చారు. చాలా ఆనందంగా ఉంది విజయవాడ నుంచి. అలాగే ప్రతి ఒక్కరూ మాకు సహాయం చేసినటువంటి అందరికీ కూడా దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నా. అందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
భక్తులు వారు సాదరకు విజ్ఞప్తి. శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి నామం. అలాగే ఈ అన్నదాన కార్యక్రమానికి ధనరూపేణ తమ సహాయ సహకారాలు ధనరూపేణ వలసిందిగా కోరుచున్నాము. మీ విరాళాలు
గుడి శివ గారు ఆ స్వామి వారి.
స్వామివారి
రండమ్మా రండి. కాశీనాయన ఆశ్రమం భోజనం ఇది. కాశీనాయన నుంచి ఆశ్రమం భోజనం ఇది. కాశీనాయన.
ఓం నమః శివాయ. మహాశివరాత్రి పర్వదినాన గత తొమ్మిదేళ్లు నుంచి చేస్తున్నాం. ఇది పదో సంవత్సరం. ఉన్నతి సేవా సంస్థ చైర్మన్ ఆలపాటి రాధిక గారి నాయకత్వంలో ఈ సంస్థ తరపున మేమందరం కూడా పాల్గొని, కాశీనాయన ట్రస్ట్ తరపున, అన్న ఉన్నత సేవా సంస్థ సంఘం తరపున ఆలపాటి రాధిక గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని తొమ్మిదేళ్ల నుంచి దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు. ఇది పదో సంవత్సరము. ఈ సంవత్సరం కూడా పదివేల మందికి కార్యక్రమం అన్న అన్న ప్రసాదం పంపిణీ ఉదయం తొమ్మిదింటి కాడి నుంచి కొనసాగుతుంది. ఇంకా.
నమస్తే అండి, నా పేరు నాగరాణి, మూరకొండ నాగరాణి. ఇవాళ శివరాత్రి సందర్భాన పదివేల మందికి అన్నప్రసాదము పంపిణీ చేయబడుతున్నది. మా రాధిక గారు మమ్మల్ని పిలవటం జరిగింది. మాది అన్నపూర్ణ వాకర్ క్లబ్, ఉన్నతి సేవ వాకర్ క్లబ్ సంస్థ నుంచి ఆలపాటి రాధిక గారు నన్ను పిలవటం జరిగింది. ఇలాంటి ఉన్నత కార్యక్రమాలు ఎన్నో జరిగి జరిపించాలని కోరుకుంటూ, ఈ సందర్భ ఇలాంటి సేవలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.